హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఆరవ రోజు నవరాత్రులు ఆరవ రోజు నైవేద్యం కోసం కేసరి చేస్తున్నామండి. దానికోసమని ఫస్ట్ కొంచెం కుంకుమ పువ్వుని నా పాలల్లో నానేసేస్తే కలర్ కోసం యూజ్ అవుతుంది కదా. కేసరి మొదలెట్టే లోపే నేను ఇది నానబెడుతున్నానండి. గోరువెచ్చని పాలల్లో వేసామంటే కొద్దిసేపటికి చక్కగా కలర్ వచ్చి ఉంటుంది కదా. నెక్స్ట్ వేరే ప్రాసెస్కి వెళ్ళిపోదాం కేసరి తయారీలోకి. ఇప్పుడు కడాయి కాగిపోయింది కదా, దీంట్లో నెయ్యి వేస్తున్నాను. ఫస్ట్ ఆవు నెయ్యే తీసుకుంటున్నానండి. మూడు యాలకులండి కొంచెం కొట్టాను, అవి వేస్తున్నాను. జీడిపప్పు, కిస్మిస్, ఎండు ద్రాక్ష. నేను ఇవి వేయించాక వీటిలో నుంచి అంటే ఇవి సైడ్కి తీసేయనండి, దీంట్లోనే రవ్వ వేసి అలా ఉడికిచ్చేస్తానన్నమాట. ఈ కప్పు నిండా రవ్వ, ఉప్మా రవ్వ. ఈ రవ్వ ఎంత సన్నది అయితే అంత బాగుంటుందండి. చిరోటి రవ్వ అని దొరుకుతుంది చూసారా, అదైతే ఇంకా చాలా చాలా బాగా వస్తుంది అనమాట. ఇది ఎంత సన్నగా ఉంటే మనకు అంత స్మూత్గా వస్తుంది హల్వా, కేసరి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయాలన్నమాట. బెల్లం వేసి చేస్తున్నాను, పాలు పోసి ఉడికిస్తాను. పాలు పోసి ఉడికిస్తే ఆ టేస్ట్ ఉంటుంది. నేను పాలు మూడు గ్లాసులు పాలు పోస్తాను. దీన్ని ఇప్పుడు ఇలా తిప్పుతూనే ఉండి మనం మూత పెట్టక్కర్లేదు, ఇలా తిప్పుతూనే ఉంటే దగ్గర పడిపోద్ది.
కప్పు నిండా తీసుకుంటున్నాను. కేసరి తీసుకున్నాను కదా ఇందాక, నానపెట్టాను కదా, ఆ పాలు కూడా ఇప్పుడు వేసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇది దగ్గర అయ్యే వరకు తిప్పాలి. ఇప్పుడు ఇంకొంచెం టేస్ట్ కోసం నెయ్యి యాడ్ చేస్తున్నానండి.
రి గ రి గ మ ప ద ప ద ప మ మ మ ప ద ప మ ప ద ప మ ప ద ని ద ప మ ప ద ని ద ని ని the the ని ద ప మ గ మ ప ద ప ప.
అయిపోయిందండి, నైవేద్యం రెడీ.
నిన్ని ద ని ద ని ని the the ప మ ప ని ద ని ని the the ప మ ప ద ని ని ద ని ని ప ద ని ని మ మ ని the the ని the the ని ద ని ని the the ప మ ప ద ని ని. స స స ని స రి స ని స రి గ రి రి స ని గ గ రి రి స స ని ద ప ద ని స స. రి గ రి గ రి రి గ రి గ మ గ రి స ని స గ రి గ స రి ని స ద ని స రి రి. రి గ స గ రి స రి రి స ని స రి రి. స రి గ రి రి స ని గ రి స the the ని స స. నిన్ని నీ ని ద ని స స ని ని the the ప ద ని ని. The the ని ద ప మ ప ని the the ని ద ప మ ప ని the the ప ప ప మ ద ప మ మ ద ప మ గ.